सर्वे जनाः सुखिनो भवन्तु। लोकाः समस्ताः सुखिनो भवन्तु। लोकाः समस्ताः सुखिनो भवन्तु। ॐ समर्थ सद्गुरु श्री साईनाथाय नमः। ॐ समर्थ सद्गुरु श्री साईनाथाय नमः। ॐ समर्थ सद्गुरु श्री भरद्वाजाय नमः। ॐ समर्थ सद्गुरु श्री भरद्वाजाय नमः। ॐ समर्थ
విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపురుషః పాదో
వసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోథ బిల్వః తస్య ఫలాని తపసా.
సమయానికి చిరంజీవి థామస్ రెడ్డి వచ్చి క్రైస్తవ ప్రార్థన చేశాడు. 9:30 శంకుపై కట్టుబడి పూర్తి చేయమని మేము సంతర్పణ ప్రారంభించాం. సుమారు 3000 మందికి షడ్రసోపేతమైన సంతర్పణ జరిగింది.
బ్రహ్మణే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. కస్తూరికా చందన కర్దమాని కాశ్మీర సంయోజిత గంధసారైః విలేపనం స్వీకురు దేవదేవ శ్రీ భూమి వక్షోజ విలేపనార్హం చందన.
ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. 2025 సంవత్సరం జూన్ నెల 3వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు గుమ్మనంపాడు పూజ్యశ్రీ మా సోదరి దివ్యజనని సన్నిధానం నుంచి వస్తున్న ప్రత్యక్ష ప్రసారంలో ఈరోజు నా దివ్యజనని ఆరాధన మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. నేను లైవ్లో ఆ పూజా విధానం అదంతా చూసి నమస్కరించుకొని మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.